హాయ్ ఎవ్రీబడి, నేను మీ లక్ష్మి. వరమై దరి చేరవా 9th episode friends. గీకకు మ్యాటర్ చెప్పు అని అంది ఆరాధ్య. కాదే బేబీ, నా స్టడీ కోసం నీకు తెలుసు కదా అంటూ నిలిగింది హారిక. హా తెలుసు అంటూ డౌట్గా చూసింది ఆరాధ్య. నేను మ్యాథ్స్ సిలబస్ వీక్ కదే, అందుకే ఆర్యన్ని అడగవా నాకు మ్యాథ్స్ చెప్పమని, తను టాపర్ కదా, ఈ లెక్కల చిక్కులు విప్పమని ప్లీజ్ అంది క్యూట్ పప్పీ ఫేస్తో హారిక. What, Aryan నీకు మ్యాథ్స్ చెప్పమని అడగాల, అది నేను అని గుడ్లు తేలేసి, నా వల్ల కాదే నన్ను ఒగ్గేయ్. అమ్మో, తనని చూస్తే హార్ట్ జెట్ స్పీడ్ కన్నా దారుణంగా కొట్టుకుంటుంది, అలాంటిది నేను వెళ్ళి అడగాల, నో అంటూ గుండెల మీద చేతిని వేసుకొని కళ్ళని బల్బులా ఆర్పింది ఆరాధ్య. ప్లీజ్ బేబీ, నాకు అడగాలంటే తనతో ఎక్కువగా క్లోజ్నెస్ లేదు, ఫ్రెండ్షిప్ లేదు, నువ్వు కొంచెం బెటర్ కదా, నా బుజ్జివి కదూ, నా కన్నవి కదూ అంటూ గడ్డం పట్టుకుని బ్రతిమలాడింది హారిక. దాంతో కొంచెం కూల్ అయ్యి, ఓకే ఓకే బాబా, మరీ అంతలా యాక్షన్ చెయ్యకు, తను నువ్వు అంటే నువ్వు డిసప్పాయింట్ కాకూడదు ఓకేనా అని ఇప్పుడు అడిగేద్దాం పద అని లేచింది ఆరాధ్య. నేనెందుకంటూ గుటకలు మింగింది హారిక. గుర్రుగా చూసి మరీ నేను ఒప్పుకుంటూ వెళ్ళి, ఆర్యన్ సార్ మా తింగర మంగళానికి కొంచెం లెక్కలు చెప్పండి సార్ అంటే, రావమ్మ మహాలక్ష్మి రావమ్మ అంటూ నీకు నాకు స్వాగతం పలుకుతాడా ఏంటి? కొంచెం రిక్వెస్ట్ ఇంకాస్త బెగ్గింగ్ చేసి ఒప్పించాలి, పదవమ్మ నువ్వు నన్ను ముంచేదాకా నిద్రపోవుగా అంటూ లాక్కుపోయింది ఆరు. వణుకుతూ వెళ్ళింది హారిక. ఒక పక్క టెన్షన్తో మరో పక్క ఆర్యన్ దగ్గరకు వెళ్ళాలంటే గిల్టీ ఫీలింగ్, మొహం ఒక రకంగా పెట్టింది. బుక్లో లీనమైన ఆర్యన్ ముందు నుంచున్నారు శివరవుతూ. సార్ అంటూ నెమ్మదిగా పిలిచింది ఆరాధ్య. తల ఎత్తి వాళ్ళని చూసి బుక్ ముడిచి ఏంటి అన్నట్లు క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టాడు ఆర్యన్. సార్ మీరు చిన్న ఫేవర్ చేయాలి మాకు అంది ఆరాధ్య. చెప్పండి, నాకు చేతనైతే డెఫినెట్గా చేస్తా అన్నాడు ఆర్యన్. అదేంటంటే తిను హారిక నా బెస్ట్ ఫ్రెండ్, ఇది మ్యాథ్స్లో కొంచెం వీక్, మీరు తనకు సిలబస్లో హెల్ప్ చేస్తారేమో అని అడుగుదామని వచ్చాం అని అంది ఆరాధ్య. సారీ ఆరాధ్య, నాకు అంత టైం లేదు అన్నాడు సింపుల్గా ఆర్యన్.
ఆ మాటతో ఉసూరుమంటూ చూశారిద్దరూ ఆర్యన్ వైపు. ఇంక పొండి అని నోటితో చెప్పకుండా హెడ్ బుక్లో పెట్టి దూర్చాడు. కంత్రిగాడు ఎంత బలుపో అంటూ కొరకొర చూసి ఇంకా లాభం లేదని హారిక ముందుకు వచ్చి, ప్లీజ్ కొంచెం ఫ్రీ చేసుకోండి, లేకపోతే మీకు ఫ్రీగా ఉన్న టైంలో చెప్పండి మాకు, నో ప్రాబ్లం అంది రిక్వెస్టింగ్గా మొహం పెట్టి. నువ్వు అడిగితే మీ పేరెంట్స్ ఈ కాలేజీ లెక్చర్ని కూడా ట్యూటర్గా అపాయింట్ చేస్తారు, సో నువ్వు మరీ అంత రిక్వెస్ట్ చేయనవసరం లేదని అన్నాడు ఆర్యన్. అది మాకు తెలియదు మరి, ఈయన బోడి సలహా ఇవ్వకపోతే అని లోపల తిట్టుకుంటూ పైకి ఫేక్ స్మైల్ పెదాల మీద పూయిస్తూ, నాకు సార్లు చెప్తే ఎక్కదు, అందుకే మిమ్మల్ని ఇంతలా రిక్వెస్ట్ చేసేది అంటూ కళ్ళు రెప్పలు రెపరెపలాడించింది హారిక. ఇది ఎక్కడి జిడ్డురా దేవుడా, జీడిపాకంలా సాగుతుందే మనసులో విసుక్కొని హారికను చూస్తూ, రోజు లాస్ట్ పీరియడ్లో లైబ్రరీలో చెప్తాను రండి ఆరాధ్యతో కలిసి అంటూ నొక్కి చెప్పాడు ఆర్యన్. ఆరుతో కలిసి అనగానే డల్ అయ్యి ముందైతే ఒప్పుకున్నాడు, అది చాలు, నెక్స్ట్ ప్రొఫెసర్ అప్పుడు చూడొచ్చులే అనుకుంది హారిక. తనని కూడా రమ్మనడంతో ఎగిరి గంతులేయాలనిపించి ఇన్నర్లో తీన్మార్ ఆడింది ఆరాధ్య సంతోషంతో. హారిక అనుకున్నది సాధించా అనే ఆనందంతో గెంతింది. ఆరాధ్య తను ఆరాధించే ఆర్యన్ని దగ్గరగా ఉండి చూడొచ్చు అనే ఫీలింగ్ కలిగి తను ఎగిరింది. ఇద్దరూ సీతాకోక చిలుకల్లా ఎగిరారు వాళ్ళ వాళ్ళ సంతోషాలను తలుచుకుంటూ. డేస్ పాస్ అవుతున్నాయి. ముందు ముక్తసరిగా లెసన్ చెప్పేవాడు ఆర్యన్. కానీ రాను రాను హారికలో చైల్డ్ బిహేవియర్, తను ఇన్నోసెంట్ చూసి కొద్ది కొద్దిగా కరగటం స్టార్ట్ చేశాడు. ప్రైమరీ ఎగ్జామ్స్లో హారికకి మంచి మార్క్స్ రావడంతో సంతోషంతో ఆర్యన్తో పట్టుకొని చెయ్యి తిప్పేస్తూ, thank you so much, నీ వల్లే నాకు బెస్ట్ పర్సంటేజ్ వచ్చింది, thank you అంటూ చిన్నపిల్లలా చిందులు వేసింది. ఆ క్షణంలో తన బెట్ గుర్తుకు రాలేదు, నేచురల్గా బిహేవ్ చేసింది.
ఆరాధ్యకు హారిక బిహేవియర్ కాస్త మింగుడు పడకపోయినా చిన్నప్పటి నుండి తను అలాగే ప్రవర్తించే తీరు గుర్తుకొచ్చి మౌనం వహించింది. మ్యాగీ క్రూయల్గా నవ్వుతుంది. మాడిపోయిన ఆరాధ్య ఫేస్ చూసి, ఇప్పుడే మాడిపోతావే, ఎలానే నీకు తొందరలోనే ఇంకో షాకింగ్ న్యూస్ వింటావు, అప్పుడు చూడాలి నీ ఫేస్ రోస్ట్లా మాడిన ఉన్నదాన్ని, అప్పుడు కదా నా ఈగో సాటిస్ఫై అయ్యేది అనుకుంది కసిగా. ఆర్యన్కు బాగా దగ్గరైంది హారిక. తను నటించాలనే అనుకున్న తనని కేరింగ్, డిసిప్లిన్, ఎథిక్స్ చూసి అట్రాక్ట్ అయ్యి రియల్గానే మనసులో ఫీలింగ్ స్టార్ట్ అయ్యేది ఆమెలో. ఆర్యన్తో మాట్లాడకపోయినా చూడకపోయినా డే గడిచేది కాదు హారికకు. ఏదో కోల్పోయినట్లు ఫీలింగ్ మనసును వేధించేది. నైస్గా ఆరాధ్యని సైడ్ చేసి ఇద్దరే బయటికి వెళ్ళడాలు, రెస్టారెంట్లో తిరగటాలు, సండే వస్తే లాంగ్ డ్రైవ్ తీసుకెళ్ళడం. ఆర్యన్ తనకు పరిచయం లేని కొత్త ప్రపంచాన్ని చూపించేవాడు. తనతో ఉంటే టైం తెలిసేది కాదు హారికకు. ఆర్యన్ కేరింగ్, ఒబిడియంట్, తనకు ఇచ్చే ప్రయారిటీ ఫిదా అయ్యింది. ఆరాధ్యకు వాళ్ళ ప్రవర్తన నచ్చకపోయినా ఏం అనలేక మౌనంగా ఉండేది. హారిక 10 మాటలు మాట్లాడితే అందులో సగం పైగా ఆర్యన్ కోసమే మాట్లాడేది. అలా చెప్పేటప్పుడు తన కళ్ళల్లో మెరుపు స్పష్టంగా కనిపించేది ఆరాధ్యకి. కాలం ఎవరి కోసం ఆగదు కదా, దాని పని అది చేసుకుంటూ నెలల సమయానికి తనను కలిపేసుకుంది. ఆరాధ్య వెళ్తుంటే మ్యాగీ సైగ చేసింది తన ఫ్రెండ్స్కి కళ్ళతో సిగ్నల్ ఇవ్వటంతో స్టార్ట్ చేశారు. హేయ్ మను, నీకు తెలుసా, నువ్వు ప్రపోజ్ చేస్తే పెద్ద తనేదో రామకృష్ణ పరమహంస శిష్యుల్లా బిల్డప్ ఇస్తూ నిన్ను నానా మాటలని ఫోజు కొట్టాడు ఆర్యన్. ఇప్పుడు ఆ హారికతో ఎంతలా రాసుకుని పూసుకుని తిరుగుతున్నాడో అంది ఒక అమ్మాయి. కరెక్టే, నేనైతే మామూలు అమ్మాయిని, హారిక అలా కాదు కదా, కోటేశ్వరరాలు, అందుకే వలవేసి పట్టాడు అని వాళ్ళు రిలేషన్లో ఉన్నారంట, హారికే చెప్పింది మాకు అంది మానసి. వాట్, వాళ్ళంత దూరం వెళ్ళారా అని ఎగతాళిగా నవ్వి, అందం ఆస్తి ఉన్నాయి, బాగానే వర్కౌట్ అవుతుంది ఆర్యన్కి అంది ఫస్ట్ అమ్మాయి. వాళ్ళ మాటలు విని ఆరాధ్యకి గుండెల్లోంచి బాధ ఎగతన్ని ఊపిరి భారంగా మారింది. మామూలుగా అయితే ఇక్కడే వాళ్ళ చెంపలు పేలకొట్టు కానీ తన బాధలో ఏమనకుండా మౌనంగా వెళ్ళిపోయింది అక్కడి నుండి, దుఃఖం తన్నుకురాగా కళ్ళనీళ్లు కారుస్తూ. మ్యాగీ ఫ్రెండ్స్ హై పై ఇచ్చి, పదండే, ఇది ఇంకా చచ్చిన పాము, ఆ బుసలు కొట్టే పామును ఎగదోసి వద్దాం అని నవ్వుతూ హారిక దగ్గరికి వెళ్ళారు బ్యాచ్.
హాయ్ హారిక, ఏంటి బుక్ వదలటం లేదు ఈ మధ్య, ఆర్యన్కి పోటీ ఏంటి అంటూ వెటకరించి మ్యాగీ. ఎవరికి ఎవరు పోటీ కాదు కానీ ఏంటి మ్యాటర్ అంటూ కళ్ళెగరేసింది హారిక. ఏముంది, బెట్ కట్టావు, సక్సెస్ అవుతున్నావు. హా గుడ్, త్వరలోనే ఆర్యన్ కాలేజ్ మొత్తం వినేలా నీకు ప్రపోజ్ చేస్తాడైతే అంది మ్యాగీ. అది వినగానే హారిక ఫేస్లో ఎక్స్ప్రెషన్ చేంజ్ కావడం గమనించి ఈవిల్ స్మైల్ ఇస్తూ ఫ్రెండ్స్ చూసి కన్ను గీటింది మ్యాగీ. అవునా హారిక, నువ్వు ఆర్యన్ బకరా చేయడం మేమంతా చూస్తాం. అయినా ఆర్యన్ ఎంత ఆశ, మిలియనర్ డాలర్ కావాలంట ఆ మిడిల్ క్లాస్ వాడిని నువ్వు ఎలా లవ్ చేస్తావు? చేసినా మీ మమ్మ ఊరుకుంటుందా అంటూ చురక అంటించింది మానసి. అప్పుడు గుర్తుకు వచ్చింది ఆర్యన్తో తను ఎందుకు దగ్గరైందో, ఏమీ అనకుండా వెళ్ళిపోయిందో హారిక. మ్యాగీ ఫ్రెండ్స్ పక్కపక్క నవ్వుతూ చచ్చారిద్దరు అంటూ మళ్ళీ హైఫై ఇచ్చుకున్నారు తమ ప్లాన్ సక్సెస్ అయినందుకు. సెమ్ ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చే కొలది తనలో టెన్షన్ పెరగటం స్టార్ట్ అయింది హారికలో. ఆల్రెడీ తను మామ వార్నింగ్ కూడా ఇచ్చింది ఆర్యన్తో ఫ్రెండ్షిప్ తెలిసి, అలాంటి క్లాస్ వాళ్ళను నమ్మకూడదు బేబీ, వాళ్ళ ప్రేమంతా నాటకం అంటూ క్లాస్ పీకింది. అలాంటి వాళ్లకు దూరంగా ఉండాలి, మన స్థాయి తగ్గ వాళ్ళతో మింగిల్ అవ్వాలి, మనకు రెస్పెక్ట్ పెరుగుతుంది. అతనితో లవ్ లైఫ్ అంటే నీ ఫ్రెండ్సే కాదు బేబీ, మన రిలేటివ్స్ కూడా ఇన్సల్ట్ చేస్తారు. మన హోదా ఏంటి, మన స్టేటస్ ఏంటి బ్రెయిన్ వాష్ చేసింది చాముండేశ్వరి హారికకు. స్వతహాగా హారికకు తన మామ అంటే గురి ఎక్కువ. అందుకే తన మామ ఏం చెప్పినా బ్లైండ్గా నమ్మేస్తుంది. అదే కొంప ముంచుతుందని తనకు అప్పుడు తెలియదు కదా, తను మోసగత్తెలా ఆర్యన్ ముందు నిలబడుతుందని. ఆ టైంలో హారిక గెస్ చేయలేకపోయింది. మేఘీ పన్నిన ఉచ్చులో ఈజీగా చిక్కుకుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, నా స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బడ్డీస్.